వరి పంటలో నాట్లు వేసిన 45 రోజుల నుంచి ప్రతి 10 రోజులకు ఒకసారి వరి పంటలో కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. మొదటి 30 రోజులు పిలకల కోసం, ఆ తర్వాత 45 రోజుల వరకు పెరుగుదల కోసం తన శక్తులన్నీ వాడుకున్న ఈ వరి మొక్క ఆ తర్వాత 45వ రోజు నుంచి రీప్రొడక్టివ్ ప్రాసెస్ గురించి తన దగ్గరున్న అన్ని ఆయుధాలని వాడుతుంది. అయితే 45వ రోజు నుంచి రైతుగా మనమేం చేయాలి? ఈ పునరుత్పత్తి వ్యవస్థకు బయలుదేరే వరి పంటకు మనవంతు సహకారాన్ని పోషకాల రూపంలో అందిస్తే వరి పంట మనకి ధన్యవాదాలు చెప్తూ రిటర్న్ గిఫ్ట్గా మీరు కోరుకున్నంత దిగుబడి మీకు అందిస్తుంది. అయితే 45వ రోజు నుంచి వరి పంటలో ఎలాంటి మార్పులు జరుగుతాయో చిన్న ట్రైలర్ ద్వారా తెలుసుకుందాం. 40 రోజుల ముందు వరకు కూడా వరి మొక్క బద్దెగా కనిపిస్తే 45వ రోజు నుంచి వరి మొక్క మధ్య భాగం నుంచి ఇక పైన మొత్తం కూడా రౌండ్గా మనం కోకోనట్ వాటర్ తాగే స్ట్రాలాగా రౌండ్ పైపులా తయారవుతుంది. దీన్నే రైతు భాషలో గుండ్రకు తిరగడం అంటారు. ఆ తర్వాత 10 రోజులు గడిస్తే ఇలా గుండ్రంగా కనిపించే భాగం చిన్నగా ఉబ్బినట్లు కనిపిస్తుంది. అంటే ఆ గుండ్రటి పైపులో కంకి తయారవుతుందని అర్థం. ఇలా చిన్నగా ఉబ్బినట్లు కనిపించడాన్నే చిరుపొట్ట దశ అంటారు. ఆ తర్వాత కంకి సైజు పెరిగి బయటికి కనిపించడం, అర్రుంచడం, ఆ తర్వాత వరి కోత మిషన్ తీసుకెళ్లి పంట పొలాన్ని కోపించడమే. ఇదంతా కూడా జస్ట్ 30 నుంచి 35 రోజుల్లో జరిగే ప్రాసెస్. అందుకే రైతు ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. 40 నుంచి 50 రోజుల మధ్యలో ఖచ్చితంగా వరి పైరుకు పోషకాలని ఎరువుల రూపంలో అందించి తీరాలి. అసలు ఈ ఎరువులు చేసే పనేంటి? ఈ దశలో ఏ ఎరువు ఎక్కడ పనిచేస్తుందో తెలుసుకుందాం. ముందుగా నత్రజని, అదేనండి యూరియా. ఈ దశలో యూరియా వేసుకోవడం వల్ల కంకి బలోపేతమయ్యి కంకి యొక్క డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. కంకి నిండా కూడా గింజలు దగ్గర దగ్గరగా రావడానికి యూరియా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా యూరియా డోసు విషయానికి వస్తే ఎకరానికి 20 నుంచి 25 కేజీలు మాత్రమే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ దశలో అత్యంత ముఖ్యమైన పోషకం పొటాష్. ఈ దశలో దీని పాత్ర కీలకమైనది. ఈ దశలో వరికి రోగాలు, తెగుళ్ళు ఎక్కువ. ఈ రోగాలని తెగుళ్ళని తట్టుకొని పంట నిలబడాలంటే పంటకి రోగనిరోధక శక్తి అవసరం. పంటకి పొటాషు బాడీగార్డ్ లాంటిది. పంటలో 45వ రోజు దగ్గర నుంచి పంట అర్రుంచే వరకు కూడా దీని అవసరం చాలా ఉంటుంది. రోగాలు తెగుళ్ళు రాకోకుండా కంకికి అదేవిధంగా పోటాకుకి ఎటువంటి తెగుళ్ళు రాకుండా ఉండాలంటే పంటలో రోగనిరోధక శక్తి బాగుండాలి. రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ బాగా డెవలప్ అవ్వాలంటే ఖచ్చితంగా పొటాష్ వేసుకోవాలి. ఇంకా పొటాషు కంకిలోని ప్రతి గింజలో కూడా పాలు నింపే డ్యూటీ అయితే తీసుకుంటుంది. గింజలు బాగా బరువు వచ్చి కాటాకి రావాలన్నా కూడా ఈ పొటాష్ అనేది చాలా ఉపయోగపడుతుంది. పొటాష్ డోసు విషయానికి వస్తే ఎకరానికి 10 నుంచి 15 కేజీలు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత భాస్వరం కూడా కంకి ఏర్పడి ప్రతి గింజలో కూడా సమానంగా పాలు పోసుకోవడానికి తన వంతు సహకారాన్ని అందిస్తుంది. ఈ దశలో భాస్వరాన్ని ప్రత్యేకంగా వేయాల్సిన పని లేదు. భాస్వరం అంటే డిఏపి. ఎందుకంటే మొదటి దశ అయినా నాటు వేసేటప్పుడు లేకపోతే పిలక దశలో కూడా మనం కాంప్లెక్స్ ఎరువుల రూపంలో ఈ భాస్వరాన్ని అందించి తీరుతాం. కనుక అక్కడ వేసిన భాస్వరం ఇక్కడ ఉపయోగపడుతుంది. ఇక్కడ సపరేట్గా వేయాల్సిన పని లేదు. ఈ దశలో అండి సూక్ష్మ పోషకాల పాత్ర కూడా చాలా కీలకమైనది. ముఖ్యంగా బోరాను, జింకు, మెగ్నీషియం కంకి ఏర్పడే దశ నుంచి కంకిలో సమానంగా పాలు పోసుకోవడానికి, అదేవిధంగా కంకి అర్రొంచే వరకు కూడా ఈ యొక్క సూక్ష్మ పోషకాల పాత్ర చాలా కీలకమైనది. కంకి యొక్క రంగు అదేవిధంగా నాణ్యత పెరగడానికి కూడా ఈ సూక్ష్మ పోషకాలు బాగా ఉపయోగపడతాయి. లేదు ఇక్కడ కూడా భాస్వరం అందించి తీరుతా అంటే దానికి సపరేట్ ప్లాన్ ఉంది, ఎండింగ్లో చెప్తా. ఈ దశలో రోగాలు, తెగుళ్ళు, చీడపీడలు ఎక్కువగా అని మాట్లాడుకున్నాం కదా, వీటికి ఖచ్చితంగా ఈ యొక్క తెగుళ్ళ మందులు, పురుగు మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. వాటితో కలిపి ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని ఏదైనా ఒకదాన్ని స్ప్రే చేసుకోండి. ఎగ్జాంపుల్గా అగ్రోమిన్ మ్యాక్స్, స్వర్ణపాలు, బయోవిటా ఎక్స్, సాగరిక గోల్డ్. వీటితో పాటు మనకి ఈ భాస్వరం అందించి తీరాలనుకున్నాం కదా, దానికోసం 3-19లో అనే 100% నీటిలో కరిగే ఎరువు అయితే దొరుకుతుంది. దాన్ని అయితే ఒక కేజీ ప్యాకెట్ని ఈ పురుగు మందులు, తెగులు మందులతో కలిపి స్ప్రే చేసుకోండి. ఈ 3-19 స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం యూరియా డోసు తగ్గించండి. 20 నుంచి 25 కేజీలు అనుకున్నాం కదా, 15 కేజీలు మాత్రమే వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అదనంగా మనకి ఈ 3-19లో యూరియా ఉంటుంది. ఇలా అక్కడ ఇక్కడ యూరియా అందిస్తే డోస్ ఎక్కువై పురుగుల్ని బాగా ఆకర్షిస్తుంది. అంతేనండి, ఈ దశలో అందించాల్సిన ఎరువులైతే ఇవే. ఈ దశలో వచ్చే రోగాలు, తెగుళ్ళు, వాటి కొట్టాల్సిన మందుల గురించి మన ఛానల్లో వీడియో అయితే ఉంది, ఆ వీడియో కూడా చూడండి. ఈ రెండు వీడియోలు చూస్తే ఈ దశలో చేయాల్సిన అన్ని పనులు కూడా కంప్లీట్ అవుతాయి. వీడియోలోని కంటెంట్ బాగుందనిపించినా, ఫర్దర్గా వ్యవసాయ సమాచారం తెలుసుకోవాలనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.